Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆంధ్రప్రదేశ్ Congress కష్టాలు అన్నీ ఇన్ని కావు. సో చాలా వరస్ట్గా తయారైంది. ఓవైపు తండ్రి దివంగత వైఎస్ఆర్ లాగా Congress ని ఒంటి చేత్తో నడపాలని పీసీసీ ప్రెసిడెంట్ షర్మిల చూస్తున్నారు. అయితే రాష్ట్రంలోని Congress సీనియర్ నేతలు ఆమెకు ఏమాత్రం సహకరించట్లేదంట. పైపెచ్చు పార్టీలోని పలువురు నేతలు షర్మిల ఒంటెద్దు పోకూడ పోతున్నారని విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. ఆమెపై హైకమాండ్కు అధిష్టానానికి వెళ్ళి ఫిర్యాదులు కూడా చేస్తున్నారు. సో అయినా ఢిల్లీ పెద్దలు పట్టించుకోవడంపై కొందరు నేతలు తీవ్ర అసంతృప్తితో కనిపిస్తున్నారట. ఏపీలో తిరిగి పుంజుకోవాలని చూస్తున్న Congress పార్టీని బాలారిష్టాలు వీడేలా కనిపించట్లేదు. సో ఏపీలో ఎలాగైనా Congress పార్టీకి పునర్వైభవం తీసుకురావాలని పార్టీ జాతీయ అధినాయకత్వం ఏరి కోరి వైఎస్ షర్మిలకు పీసీసీ పగ్గాలు అప్పగించింది. సో రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రంలో Congress పార్టీ తన ఉనికిని పూర్తిగా కోల్పోయింది. దాంతో పార్టీ సీనియర్లు చెట్టుకొకరు పుట్టుకొకరయ్యారు. సో విభజన తర్వాత జరిగిన మూడు ఎన్నికల్లో కనీసం డిపాజిట్లు దక్కించుకోలేకపోయిన Congress పూర్తిగా ఉనికి కోల్పోయింది. గత ఎన్నికల ముందు తెలంగాణ రాజకీయాల్లో ఉన్న వైఎస్ షర్మిలను ఏపీకి తీసుకొచ్చిన Congress హైకమాండ్ పీసీసీ పగ్గాలు కట్టబెట్టింది. సో దివంగత వైఎస్ కుమార్తె చరిష్మాతో ఏపీలో ఉనికి చాటుకోవాలని Congress పెద్దలు భావించారు. అయితే ఆమె పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి మూడు అడుగులు ముందుకు నాలుగు అడుగులు వెనక్కి అన్నట్టు రాష్ట్ర Congress పరిస్థితి తయారైంది అంటున్నారు చాలా మంది. సో షర్మిల సీనియర్లను కలుపుకొని వెళ్లడంతో పాటు కొత్త రాష్ట్ర కమిటీని నియమించి సంస్థాగతంగా పార్టీ పునర్నిర్మాణం దిశగా అడుగులు వేస్తారని భావిస్తే ఏపీ Congress లో మాత్రం అందుకు భిన్నమైన పరిస్థితులు నెలకొన్నాయని ఆ పార్టీ సీనియర్లు ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఆమె చుట్టూనే ఏపీ Congress రాజకీయాలు జరుగుతున్నాయి. ఎన్నికల్లో షర్మిల తానే స్వయంగా పోటీ చేసే దూకుడు ప్రదర్శించిన Congress బోనీ చేయడం కాదు కదా, కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకోలేకపోయింది. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థుల్లో చాలా మంది ముఖాలు అసలు పార్టీ వర్గాలకే, పార్టీలోనే ఒక వర్గం నేతలు విమర్శిస్తున్నారు. సో పార్టీలో సీనియర్లుగా ఉన్న వారికి పెద్దపీట వేయకుండా, పదవుల్లో వారికి న్యాయం చేయకుండా Congress పార్టీకి ఏమాత్రం సంబంధం లేని వారికి ప్రాధాన్యత ఇస్తుందని ఆరోపిస్తున్నారు. సో ఎన్నికలకు ఎన్నికల ముందు పార్టీలోకి వచ్చిన వారికి పదవులు, సీట్లు ఇచ్చారని Congress పార్టీని అంటిపెట్టుకొని రాహుల్ గాంధీ చేపట్టిన జోడో యాత్రలో పాల్గొని దేశవ్యాప్తంగా తిరిగి వచ్చిన తమకు ఎక్కడ న్యాయం చేయలేదని Congress పార్టీలో ఒక వర్గం నేతలు నేతలపై దుమ్మెత్తిపోస్తున్నారు. సో షర్మిల అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టాక పార్టీలో కేవలం కొంతమందిని మాత్రమే ఎంకరేజ్ చేస్తున్నారని, పదవుల విషయంలో పూర్తిగా సీనియర్లకు అన్యాయం చేస్తున్నారని విమర్శలు వెల్లువెత్తున్నాయి. పార్టీ విధానాలకు పూర్తి వ్యతిరేకంగా పనిచేయడంతో పాటు ప్రజా సమస్యల కంటే వ్యక్తిగత ఎజెండాతోనే ఆమె పనిచేస్తున్నారని చాలామంది ఆరోపిస్తున్నారు. సో షర్మిల పీసీసీ ప్రెసిడెంట్ అయ్యాక ఏపీ Congress లో ఏ మార్పులు తెచ్చారు, ఏ మేరకు పార్టీకి పునర్వైభవం తీసుకొచ్చారో చెప్పాలని నిలదీస్తున్నారంట చాలామంది కార్యకర్తలు. అలాగే ప్రతిపక్షం వైసీపీ విషయంలో కూడా దూకుడుగా ఉన్న షర్మిల అధికార కూటమి పార్టీలపై ఆ స్పీడ్ ఎందుకు చూపించడం లేదని బాహాటంగానే ప్రశ్నిస్తున్నారు Congress నాయకులు. సో ముఖ్యంగా షర్మిల ఏదో ఆశించి ఇక్కడికి వచ్చారు తప్ప Congress పార్టీపై ఉన్న ప్రేమతో కాదని, Congress పార్టీని గతంలో తూర్పారబట్టారనే అంశాన్ని కూడా సైతం Congress పార్టీలోని కొందరు సీనియర్లు గుర్తు చేస్తున్నారు. ఆవిడకి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు ఎందుకు చేస్తున్నారో స్పష్టత లేకుండా సమావేశాలు ఎందుకు పెడుతున్నారో చెప్పాలని కూడా టార్గెట్ చేస్తున్నారు. సో షర్మిల వ్యవహారం గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.